బడ్జెట్లో అధిక నిధులను రాయలసీమ ప్రాజెక్టులకు, ఆ బడ్జెట్లో రాయలసీమ ప్రాజెక్టులకు అధిక నిధులను 10,000 కోట్ల రూపాయలు ఖచ్చితంగా విడుదల, 10,000 కోట్ల రూపాయలు రాయలసీమ ప్రాజెక్టులకు కేటాయించాలి.
రాయలసీమ నీటి ప్రాజెక్టుల వెంటనే రాయలసీమకు అత్యధిక నిధులు కేటాయించి
కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, CPI, CPI బడ్జెట్లో 10,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టులకు కేటాయించాలి. బడ్జెట్లో నీటిపారుదల ప్రాజెక్టులకు 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలి. ఆదుకోవాలి రాయలసీమ రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని.
రాష్ట్ర ప్రభుత్వము ప్రవేశపెడుతున్నటువంటి బడ్జెట్లో రాయలసీమలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులకు ఈ సంవత్సరం 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు చేయాల్సిన పని చేయకుండా ప్రజలను మభ్యపట్టేందుకు ఒక తప్పుడు పథకాలను ప్రవేశపెడతా ఉన్నాడు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు 80,000 కోట్లతో ప్రారంభించి రాయలసీమను సుభిక్షం చేస్తా అని చెప్పేసి ప్రజలను మోసం చేసేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. పోలవరం ఎక్కడుంది, బనకచర్ల ఎక్కడుంది? పోలవరం డ్యామ్ ఎత్తు 49 మీటర్లు అయితే అక్కడి నుంచి 300 మీటర్లకు పైకి పంపు చేసి, అక్కడి నుంచి మళ్ళా 250 మీటర్లకు పంపు చేసి 4000 మెగావాట్ల కరెంటును ఖర్చు పెట్టి బనకచర్లకు నీళ్లు తీసుకొని వస్తాడంట. ఏదైనా నమ్మేటట్టు ఉండాలా? ఇవాళ 3 దశాబ్దాలు అయిపోయినాయి. తెలుగుగంగా, హంద్రీనీవా, లేకపోతే గాలేరు నగరి, వెలిగొండ ప్రాజెక్టు ఒకటే పూర్తి కాల, నిధులు సరిగా కేటాయించలా. గతంలో జగన్మోహన్ రెడ్డి కేటాయించలా, ఈయన కేటాయిస్తానని చెప్తున్నాడు. కానీ పనికి మాలినటువంటి పథకాలు అంటే కేవలము కాంట్రాక్టర్లు మేపడానికి ఇవాళ ఇట్లాంటి పథకాలన్నీ తీసుకొస్తున్నారు. ఏది పోలవరము, బనకచర్ల అనేటువంటిది 80,000 కోట్లు అంట. ఒకవైపు ఏమో డబ్బులు లేవంటాడు, 80,000 కోట్లతో ఈ 3 ఏళ్లలో పూర్తి చేస్తా అంటాడు. అందుకని మేము డిమాండ్ చేస్తుండేది ఏంటంటే, ఇప్పుడు మీరు దువ్వినటువంటి గుంతలలో, అవి గుంతలే అనాలా, గండికోట ప్రాజెక్టు కావచ్చు, తెలుగు గంగ రిజర్వాయర్ కావచ్చు, లేకపోతే వెలుగొండ రిజర్వాయర్ కావచ్చు, వీటిలలో నీళ్లున్నాయి. పంట పొలాలకు పారించుకోవడానికి పంట కాలువలు లేవు. డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్ అనేటువంటివి ఇమీడియట్గా కట్టి ఖర్చు పెడితే, ఒక 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇవాళ మన జిల్లాలో కూడా 2,50,000 ఎకరాలకు నీళ్లు పారేటువంటి అవకాశం ఉంది, నీరు ఉంది. కానీ అది చేయడు. అది చేయకుండా డైవర్ట్ చేస్తాడు. ఇవాళ ఏంది, మొత్తానికే మోసం వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ బ్రిజేష్ కుమార్ కమిటీ ముందర వాదనలు జరుగుతున్నాయి. తెలంగాణ వాదన ఏం చేస్తూ ఉంది? కృష్ణా నీళ్ళల్లో ఒక్క చుక్క కూడా ఆంధ్రప్రదేశ్కు ఇవ్వము. వీళ్ళు కట్టుకుంటున్నటువంటి గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ, వెలిగొండ కానీ, ఎస్ఆర్బీసీ కానీ ఇవి కృష్ణానది పరివాహక ప్రాంతంలో లేవు, ఇవి పెన్నా పరివాహక ప్రాంతంలో ఉన్నాయి. కాబట్టి ఒక్క చుక్క నీరు కూడా ఆంధ్రప్రదేశ్కు ఇవ్వము, హక్కు లేదని చెప్పేసి బ్రిజేష్ కుమార్ ఎదుట తెలంగాణ న్యాయవాది వాదిస్తూ ఉంటే మన ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? మన ప్రభుత్వం ఏం చేస్తుందంటే అక్కడి నుంచి తెచ్చుకుంటామంట. అంటే కేసీఆర్, జగన్, చంద్రబాబు నాయుడు ఏకమైనారేమో. మీరు గోదావరి నీళ్ళు వాడుకోండి అంటున్నారు, కృష్ణాలో మనకు వాటా లేదంటున్నాడు. దాని మీద మాట్లాడకుండా, దాని మీద పోరాటం చేయకుండా ఇవాళ మబ్బ పెట్టేటువంటి మాటలు చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. తెలుగుదేశం ఎమ్మెల్యేలైనా గుర్తించి రాయలసీమలో ఉన్నటువంటి వాళ్ళు ఇమ్మీడియట్గా ఈ సంవత్సరం 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలి, సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలి, 5 సంవత్సరాలకు 50,000 కోట్లు కేటాయించాలి, ఈ పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయాలి, అట్లాగే ఇస్తామన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీని కూడా నిర్మించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున మొదటికే మోసం వస్తుంది కాబట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఆ ఆందోళనలు ఏ రూపమైనా తీసుకోవచ్చు, మీరే రాష్ట్రాన్ని ముక్కలు చేసినటువంటి వాళ్ళవుతారని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
హాయ్, హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.